ఈరోజు మనము హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు చెరువు గట్టుకు వచ్చామన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఈ నల్గొండకి వెళ్ళిద్ది డైరెక్ట్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలన్నమాట మనము. ఈ ఎంట్రన్స్ ఈ నుంచి లెఫ్ట్ తిరగాలి. చక్కగా పోతే నల్లగొండ వెళ్తాము. ఇక్కడ నుంచి లెఫ్ట్కు వెళ్ళాలి మనము గుడికి. ఇది వెంకటేశ్వర్ల స్వామి గుడి అనమాట. ఈ నుంచి మనం లెఫ్ట్ తిరగాలి. ఇక్కడ టెంకాయలు అవి కూడా కొనుక్కోవచ్చు. ఇది కమాన్ అనమాట. ఇక్కడ టెంకాయలు అవన్నీ కొనుక్కోవచ్చు. ఇటు లెఫ్ట్ వెళ్ళిపోవాలి. ఇగో ఇదైతే కమాను, రామలింగేశ్వర స్వామి అనమాట. ఇగో ఈ నుంచి అయితే మనం లెఫ్ట్కి వెళ్ళిపోదాం. కాలుముఖం కడుక్కొని ఇక్కడ ఈ నుంచి స్ట్రైట్గా ఇక్కడైతే ఆటోలు ఉంటాయి, ఆటోలలో వెళ్ళిపోవచ్చు అనమాట. బైక్ ఉంటే బైక్ నుంచి వెళ్ళిపోవచ్చు. నీళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. కాలుముఖం కడుక్కొని ఇట్లా వెళ్ళిపోవచ్చు ఈ నుంచి పైకి. ఆటోలు ఉంటే ఆటోల నుంచి వెళ్ళిపోవచ్చు. బైక్ ఉంటే బైక్ మీద నుంచి కూడా మనం వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి లోపలికి పైకి.
ఎక్కడ చూస్తే షాపింగ్?
షాపులు అయితే చాలా షాపులు ఉన్నాయి ఇక్కడ. టెంకాయలు అవి ఇవి కూడా ఇక్కడ, గుమ్మడికాయలు కానీ ఏవైనా కొనుక్కోవచ్చు కూడా ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడైతే భక్తులు అయితే ఈ నుంచి నడిచిపోవాలంటే జర కష్టమే ఉంది, దూరం ఉంది జర. ఇక ఈ నుంచి అయితే ఆటోలు ఉంటాయి. ఆటోల నుంచి 20 రూపాయలు ఎంతనో తీసుకుంటారు.
నడిచిపోవచ్చు కూడా.
నడిచి కూడా పోవచ్చు, దగ్గరనే ఉంది అనమాట. 1 కిలోమీటర్ ఉంటుంది, అంటే కిలోమీటర్ కూడా లేదు. ఇగో కనబడుతుంది, వచ్చేసాం మనం దగ్గరికి. ఇగో కనబడుతుంది గుట్ట కూడా, దగ్గరికి వచ్చేసాం మనం. చాలా చాలా దగ్గర ఉంది ఈ నుంచి. బైక్ ఉంటే బెటర్ పని, బైక్ డైరెక్ట్ పైకి కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు మనము. దగ్గరికి వచ్చేసాము మెల్లమెల్లగా. ఇక్కడ నుంచి అయితే కనబడుతుంది మంచిగా. కొంతమంది భక్తులు అయితే నడుచుకుంటూ పోతా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇండ్లు కూడా ఉన్నాయి దగ్గర దగ్గర. చాలా మంది అయితే కార్లలో అయితే వస్తూ ఉన్నారు. దాదాపు హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ వరకు. ఇక్కడ బిల్డింగ్లు కూడా ఉన్నాయి, ఏమన్నా కిరాయికి కూడా తీసుకోవచ్చు ఇక్కడ.
ఇక్కడ హోటల్లో ఏమైనా తినాలన్నా కానీ హోటళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. హోటళ్ళు ఉన్నాయి, చాయ్లు గిట్లా ఏమైనా చాయ్ తాగొచ్చు, ఏమైనా నాష్టాలు గిట్లా కూడా చేసుకోవచ్చు పైకి. ఇక్కడ షాపులు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ. అయితే జాతరలాగా బాగానే జరుగుతుంది. షాపులు అయితే చాలా షాపులు ఉన్నాయి.
ఇక్కడ చూసినా ఇక్కడ ఉంది రోడ్డు గుట్టపై, చెరువుగట్టు గుట్టపైకి రోడ్డు.
ఇక్కడ ఎంట్రీ గేట్ కాడ అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారు. బండ్లకు, కార్లకు అయితే తీసుకుంటారు. ఎంట్రీ గేట్ అనేది ఇది అనమాట. రోడ్ అయితే చాలా బాగుంది. మెయిన్ రోడ్, డాంబర్ రోడ్ అయితే వేసారు, బాగుంది రోడ్ అయితే. జడల లింగేశ్వర స్వామి శివుడు అనమాట. చాలా మంచిగా కనబడుతుంది. అక్కడ రోడ్ కూడా కనబడుతుంది ఈ నుంచి అయితే. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా సూపర్ బాగుంది మొత్తం పైన అయితే.
అమాస రోజు ప్లేస్ దొరకదు ఇట్లా.
అమాస రోజు చాలా మంది వస్తారా?
కానీ ప్లేసే ఉండదు పండుకోనికి.
అమాస రోజు పండుకోవడానికి జాగా కూడా ఉండదా పైన?
ఎక్కడ రోడ్ల పోతే రాళ్ళ మీద ఎడ చూసినా ప్లేస్.
ఉన్నారండి, బాగుంది. శివుడు కూడా కనబడుతుంది. ఒకసారి అట్లే డైరెక్ట్.
గుట్టకెక్కుతున్నాను.
పైకైతే వచ్చేసాం. ఇక్కడ కూడా వాహనాలు నిలబడ్డాయి. ఇక్కడ చాలా మటుకు వాహనాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే ఇదే అనమాట, వచ్చేసాము ఎంట్రన్స్ లోపలికి గుళ్ళకు. ఇట్లా పైకి పోతే గుడి అనమాట. కనబడేది కూడా గుడి అది. చాలా స్మార్ట్గా కనబడుతున్నాయి, చాలా స్మూత్ ఉన్నాయి, చాలా బాగా కనబడుతుంది. కింద వరి చేన్లు అవన్నీ.